గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఆయనకి అపూర్వ అఖండ స్వాగత నీరాజనాలు అందించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి వారందరి సహాయ సహకారాలు అందించినటువంటి గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ చలమలశెట్టి రమేష్ గారికి, వీర మహిళలకి, తెలుగు మహిళలకి, యావత్ ముస్తాబాద ప్రజానీకానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజలారా, మన ముస్తాబాద గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వైసీపీ పాలనలో ముస్తాబాద్లో బాధ మాత్రమే మిగిలింది. ఇక్కడ ఎక్కడికక్కడ పనులు పెండింగ్ పెట్టి గ్రామంలో అభివృద్ధి లేకుండా చేసి అభివృద్ధి నిరోధకాలుగా ఇక్కడ కొంతమంది నాయకులు రాజ్యాంగేతర శక్తులుగా ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. వారి ఆట కట్టించి మన గ్రామంలో స్వతంత్ర పరిపాలన తీసుకురావాలంటే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారిని మనం గెలిపించి ఈ నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో మళ్ళీ మన గ్రామానికి తీసుకొచ్చి ఇక్కడ ఆగిపోయినటువంటి పనులు పునరుద్ధరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వెనకాలే చూస్తా ఉన్నారు మొండి గోడలు, ఇక్కడ నాయకుల చేతగానితనాన్ని వెక్కిరిస్తా ఉన్నాయి, అభివృద్ధిని అటకెక్కించి అరాచక పాలన చేస్తా ఉన్నారు. కాబట్టి వెంకట్రావు గారికి మన గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ అందించి మన గ్రామంలో ఆగినటువంటి అభివృద్ధిని మళ్ళీ పునరుద్ధరించుకోవాలని చెప్పి ఈ గ్రామ ప్రజానీకాన్ని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు, జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్. వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం. గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ.